హాయ్ ఫ్రెండ్స్, దాన ధర్మాలు కూడా ఉచితానుచితాలు తెలుసుకొని ప్రవర్తించి దానం చేయాలి అని ఒక కథ. రాజులైనా మంత్రులైనా మా సామాన్య మానవులైనా సరే. ఇందుకు నిదర్శనంగా ఒక రాజుగారి కథ చెప్తాను, ఇప్పుడు వినండి. అనగనగా ఓ దేశంలో ఓ రాజుగారు ఉన్నారు. రాజకుమారుడు ఉండేవాడు. అతను అపార ధనవంతుడు. అతను అపార ధనవంతుడే కాక గొప్ప దాత కూడా. డబ్బు ఉంది, దాన గుణం కూడా ఉంది అతనికి. ప్రతి ఉదయం అతని భవనం ముందు అడుక్కునే వాళ్ళంతా వచ్చి వేలాది మంది పోగయ్యి అతని నుంచి ధర్మం పొందేవాళ్ళు. నగరంలోని గొప్ప వాళ్ళంతా కూడా అతని ఇంటి ముందు ఇంటిలో విందులు వినోదాలు ఆరగించి అతన్ని ఓ రాజుగా, రాజకుమారుడు గొప్పవాడు, అంతవాడు ఇంతవాడు అని పొగిడి స్తోత్రాలు చేసి వెళ్ళేవారు. ఇదే రోజు జరుగుతున్న తంతు. రాజకుమారుడికి ఇంకా పెళ్లి కాలేదు. భార్య కుటుంబము లేకపోయినా అతనికి ఆ ప్రజలందరూ తన కుటుంబమే అని అనిపించేది. ఎందుకంటే పొగుడుతూ ఉండేవాళ్ళు కదా, అందుకని అది ప్రేమగా ఫీల్ అయిపోయి నాకు వీళ్ళంతా ఒక కుటుంబం అని సంతోషపడేవాడు. ప్రతి ఉదయం బిచ్చగాళ్ళు తన వద్ద దానాలు గ్రహించి మహారాజు గారు 1000 ఏళ్ళు వర్ధిల్లాలి అని ఆశీర్వదించి వెళ్ళేవాడు. మధ్యాహ్నం గొప్ప వాళ్ళందరూ రాజకుమారుడి దగ్గరికి వచ్చి విందులో పాల్గొనేవారు. మహారాజు గారే మాకు తల్లి తండ్రి, తమ కోసం నిప్పుల్లో దూకమన్నా దూకుతాం, మాకెవ్వరూ లేరు రాజకుమారుడు తప్ప అని ఓ గొప్పగా పొగిడి వెళ్ళేవారు. ఈ పొగడ్తలన్నీ వింటూ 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 ఉంటే రాజకుమారుడికి చాలా పరమానందం కలిగింది. తనకి ఏ లోటు లేనట్టుగా తోచేది. ఇలా ఉండగా ఒకరోజు ఒక యువకుడు రాజకుమారుడి దగ్గరికి వచ్చాడు. కథ టర్నింగ్ ఇచ్చుకుంది ఇక్కడ. మహారాజా, తమరు దాన ధర్మాలు బాగా చేస్తారని విని ఒక పెద్ద సహాయం కోసం వచ్చాను. ఈ మధ్య నా భార్య చనిపోయింది, అంత్యక్రియల కోసం నా దగ్గర డబ్బు లేదు, నేను చాలా పేదవాడిని. కాబట్టి మీరు ఒక 10 వరహాలు ఇప్పిస్తే అంత్యక్రియలు చేసి వచ్చి మీ దగ్గర సేవకుడిగా ఉండిపోతాను అని చెప్పి బతిమాలాడాడు. 10 వరహాలకేనా పెద్ద సహాయం అంటున్నావు, తీసుకో వెళ్ళు, అంత్యక్రియలన్నీ బాగా చేసి రా అని చెప్పి పంపించాడు. నిన్ను నా నౌకరుగా పెట్టుకుంటానని కూడా చెప్పి జీతం కూడా ఇస్తాను అని చెప్పి ధైర్యం చెప్పి పంపించాడు రాజకుమారుడు. సరే, యువకుడు వెళ్ళాడు. 2 రోజులు కార్యక్రమాలన్నీ ముగించుకున్నాడు. మళ్ళీ రాజకుమారుడి దగ్గరికి వచ్చాడు.
పరిచారకుడిగా ప్రవేశించాడు. <clears throat> మహారాజా, నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు, మీ దగ్గర ఉండి మీ సేవ చేసుకుంటాను, నాకు తిండి పెట్టి పడుకోవడానికి చోటిస్తే చాలు అన్నాడు. అదేమిటి, అలా ఏం లేదు, నీకు రాజకుమారుడు నీకు జీతం ఇస్తాను అని అన్నాడట. నాకు జీతం వద్దు ఏమొద్దు, మీ దగ్గర సేవకుడిగా ఉంచుకుంటే చాలు అన్నట్ట. సరే, ఒత్తిడి చేయకుండా సరే అని ఇంటి పత్రం మొత్తం వాడి చేతిలో పెట్టేశాడు. ఈ అబ్బాయి చాలా మంచివాడు పాపం. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు ఆ పరిచారకుడు రాజుగారి దగ్గరికి వచ్చి, మహారాజా, తమరు ద్రవ్యాన్ని చాలా మంచి నీళ్ళలాగా మరి ఖర్చు పెట్టేస్తున్నారు, బిచ్చగాళ్ళకి ఇచ్చేస్తున్నారు, దానధర్మాలు ఇచ్చేస్తున్నారు, గొప్ప వాళ్ళకి ఇచ్చే విందులు తగ్గిస్తే కాస్త మంచిదేమో, ఇలా ఖర్చు చేస్తూ పోతే కొండలు కూడా తరిగిపోతాయి కదా రాజా, మహారాజా అన్నట్ట. ఇది కాస్త అయిపోయాక ఏం చేస్తారు, తమకు ఎలా గడుస్తుంది అని హితబోధ చేశాడు పాపం ఈ పరిచారకుడు. రాజకుమారుడు <laughs> నవ్వి, వెర్రివాడా, ఉన్నదంతా అయిపోతే మటుకు నాకేంటి, నాకా పిల్లలా జల్లలా, భార్య పిల్లలా ఏమన్నానా, ఉన్నదంతా అయిపోతే నా రాజ్యంలో ప్రతి ఒక్కడు కూడా నన్ను ఆదుకుంటాడు, ఎందుకంటే వాళ్ళంతా నాకు ఏం కావాలన్నా ఇస్తామని, నా కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అని అన్నాడు. రోజు బిచ్చగాళ్ళు నా కోసం సముద్రంలో దూకమన్నా దూకుతాం అంటున్నారు అన్నాడు. గొప్పవాళ్ళు నిప్పులో దూకమన్నా దూకుతాం అంటున్నారు అని వాళ్ళన్న మాటలన్నీ ఈ పరిచారకుడితో అన్నాడు. వాళ్ళ మాటలు నమ్మడానికి వీలు లేదు అన్నాడు పరిచారకుడు. ఆ రోజు విందు జరిగే సమయంలో రాజకుమారుడు తన అతిథులందరినీ, మిత్రులారా, నా కోసం అవసరమైతే మీరు నిప్పులో దూకడానికైనా సిద్ధం కదా అన్నాడు. ఉన్నామని చెప్తూనే ఉన్నారు రోజు, కానీ మీ మాటలు నమ్మడానికి వీల్లేదంటున్నాడు మా పరిచారకుడు. మీ సమాధానం ఏంటో చెప్పండి అన్నాడు. అతిథులందరికీ కూడా ఆ మాట వినేసరికి ఆగ్రహం కలిగింది. పరిచారికుడి మీద నెపం నెట్టారు. వీడు చాలా దొంగ వెధవండి, వీడిని నమ్ముతున్నారు మీరు, వీడు చాలా చేరేసేస్తున్నాడు మీ వెనక దొడ్లోంచి అని వాడి మీద నెపం పెట్టారు. మంచివాడిని ఎవడు నమ్మడు కదా, ఇది రివాజు కదా అని వీడిని నమ్మడానికి వీల్లేదు అని కేకలు పెట్టారు. రాజకుమారుడు తన పరిచారకుడిని పిలిపించి, నువ్వు నా సొత్తంతా కాజేస్తున్నావట, నిజమేనా అని అడిగాడు. అది నిజమే మహాప్రభు, నేను తమ సొమ్ముని చాలా వరకు తస్కరించాను అన్నట్ట పరిచారకుడు. అబద్ధం కూడా చెప్పలేదు, నిజం చెప్పాడు. ఛీ, నీ ముఖం నాకు చూపించకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నట్ట రాజకుమారుడు. మోసగాళ్ళని నమ్ముతున్నాడు, నిజమైన సేవకుణ్ణి పొమ్మన్నాడు ఇంట్లోంచి. నగరం దాటి ఒడ్డున గల తన భవనానికి వెళ్ళిపోయాడు పరిచారకుడు. రాజకుమారుడి దగ్గర దొంగలించిన బంగారంతోనే వాడు ఆ భవనాన్ని కట్టించాడు. కాస్తో కూస్తో ధనం దాచిపెట్టాడు ఆ బంగ్లాలో. ఓ సంవత్సరం గడిచిపోయింది. రాజకుమారుడు ఈ విధంగానే చేస్తున్నాడు.
దాన ధర్మాలకు అలవాటు పడిపోయి, పొగడతలకి అలవాటు పడిపోయి మొత్తం ఖజానా మొత్తం కాలక్షేపమే, ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. అందులో ఇంకా చిల్లిగవ్వ కూడా లేదు. ఇహ ప్రజలే తనను పోషించగలరని అతని పూర్తి నమ్మకం. వాళ్ళు చెప్పిన మాటలు విని సరే గొప్ప వాళ్ళకి ఆఖరి విందు చేస్తూ, మిత్రులారా ఇదే నా ఆఖరి విందు, నా దగ్గర ఇంకా చిల్లి గవ్వ కూడా లేదు. ఇంతకాలము మీరు నా కోసం అగ్నిలో దూకమన్నా దూకుతామన్నారు కదా, ఇహ నా పోషణ పూచి భారం మీదే వహిస్తారని అనుకుంటున్నాను అన్నాడు రాజకుమారుడు. అతిథులు అయిపోయింది. ముఖాలు ముఖాలు చూసుకుంటూ, మహారాజా మీ దాన ధర్మాలన్నీ తగలేశారు, తెగ తగలేశారు, ఆ భిక్షగాళ్ళకన్నీ పంచిపెట్టారు, వాళ్ళు పోషిస్తారులేండి మిమ్మల్ని ఈ గొప్పవాళ్ళు సర్దుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు రాజకుమారుడి కేసి మళ్ళీ తిరిగి చూడలేదు. తమలో తాము మాట్లాడుకోసాగారు. రాజకుమారుడు మొదట తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఈ గొప్ప వాళ్ళంతా తనని వంచించారని అప్పటికి తెలుసుకున్నాడు. తర్వాత అతను తన దగ్గరికి వచ్చిన దాన ధర్మాలు చేసి తీసుకున్న బిచ్చగాళ్ళని పిలిచి, నా ఖజానాలో సొమ్మంతా ఖాళీ అయిపోయింది, మీరంతా నా కోసం ఏం చేయమన్నా ఇస్తామన్నారు కదా, ప్రాణాలైనా ఇస్తామన్నారు కదా, ఇప్పుడు నా దగ్గర ఉన్న సొమ్మంతా అయిపోయింది, అందుచేత ఇక నుంచి నేను మిమ్మల్ని ఏమాత్రం పోషించలేను, మీరే నన్ను పోషించాలి అన్నాడు. మహారాజా, మీరు రోజు గొప్ప వాళ్ళను చేరతీసి వాళ్ళకంతా దోచిపెట్టారు, మేము భిక్షమెత్తుకుని అడుక్కుని తినేవాళ్ళం, మీకు మేమేం పెడతాము, మిమ్మల్ని మేమేం పోషిస్తాము, మీరు కూడా మాతో పాటు వచ్చి ముష్టి ఎత్తుకోవాల్సిందే అన్నారట బిచ్చగాళ్ళు. ఇలాగ వీళ్ళు తప్పుకున్నారు. ఇక రాజకుమారుడు రెండిందాల చెడ్డవాడయ్యాడు. తనను కలవారు లేనివారు అందరూ కూడా మోసం చేశారు. విచారంతో కుంగిపోయాడు. గుర్రం మీద సవారీ అయ్యి పాత పరిచారకుడు వచ్చాడు. గుర్రం మీద పాత పరిచారకుడు వచ్చాడు. మహారాజా, నేను అనుకున్నంత జరిగింది, మీకు చెప్పితే వినలేదు, ఇలా జరుగుతుందని నాకు తెలుసు, అందుకే నేను మీ దగ్గర సాధ్యపడినంత సొమ్ము అంతా తీసుకెళ్ళి బంగళా కట్టించి బంగళాలో దాచిపెట్టాను, భద్రం చేశాను మీకోసమే. కోటవతల ఈ జనాన్ని భవనాన్ని విడిచిపెట్టి అక్కడ సుఖంగా జీవితం గడుపుదాం పదండి రాజకుమార అన్నాడట. తిన్న విశ్వాసం వాడొక్కడే చూపించాడు. అండ్ పరిచారికుడు రాజకుమారుని తన భవనానికి తీసుకుపోయాడు. ఆ తర్వాత ఇద్దరు మాట్లాడుకుని నువ్వు నన్ను రక్షించావు అని నిజాన్ని తెలుసుకుని రాజకుమారుడు ఆ పరిచారికుడితో కలిసి బతికి తగిన భార్యల్ని పెళ్లి చేసుకొని హాయిగా జీవనం గడుపుతున్నారు. అందుకని ఏది ఉచితం ఏది అనుచితం అనేది కూడా మరి మనం తెలుసుకొని అపాత్ర దానం అంటారు కదా, అపాత్ర దానం చేయకూడదు, గుర్తెరిగి దానం చెయ్యాలి.
పొగడ్తలకి లొంగిపోకూడదు. ఆహాహాహా మీకేంటి, మీరు మహారాజులు అంటూ ఉంటారు. ఈ చేతికి ఎముక లేనట్టు దానం చేస్తే రేపు మనకేమీ మిగలదు అంటూ చెప్పే ఈ నీతి కథని అందరూ బాగుంటే స్పందించి మీ కామెంట్స్ని షేర్ చేస్తారనుకుంటూ ధన్యవాదములు తెలుపుకుంటూ మీ Himabala. Thank you, thank you very much.